కొల్లాపూర్ బీరన్న కీలు కత్తుల్లారా, గొల్ల కురుమ రాజుల్లారా, అట్కర్ యాదవ చక్రవర్తుల్లారా, మీ అందరికీ శరణార్థి రామ్ రామ్. రాజులు అనగానే అందరికీ సంతోషం అయిపోయింది కదా, కడుపు నిండిపోయింది కదా. రాజ్యం కోల్పోయిన రాజుల్లారా, సుఖం తెలవని కష్ట జీవుల్లారా, మీ అందరికీ 10,000 శరణార్థి, 10,000 రామ్ రామ్. గొల్ల కురుమల చరిత్ర, యాదవ భారతం ఎద్దు మోతంత బరువు, చెప్తే ఒడవది, ఇంటే దంగది. నా ప్రాణమున్నంత వరకు చెప్తా, మీ ఓపికన్నంత వరకు వినండి. చరిత్ర తెలియని వాడు చరిత్రను నిర్మించలేడు, కష్టాన్ని తొలగించలేడు. అందుకే మనం చరిత్ర తెలుసుకోవాలి, కష్టాన్ని తొలగించుకోవాలి. అన్ని కులాలు, అన్ని వర్గాలు దినం తీరు దీటి పడుతున్నాయి, కాలానికి అనుగుణంగా మారుతున్నాయి. కానీ వాళ్ళ గొల్ల కుర్మలు ఎద్దు, యవసం, గొర్రె, బర్రె అంటూ భూమికి జీతగాళ్ళమే బతుకు. ధరలేని వడ్లు, లాభం లేని గొర్రెలు, 24 గంటలు అడవి, మొత్తం చెట్టు పుట్టే మన దోస్తానైతుంది. మన పిల్లలకు చదువు దొరకలేదు, కొలువులు దొరకలేవు, మనం నడి ఊళ్ళలోకి వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే మన కులంలో నౌకర్లు లేవు, డాక్టర్లు లేరు, పోలీస్ ఆఫీసర్లు లేరు, చదువుకున్న విద్యావంతులు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఇవాళ అన్ని కులాల కంటే చాలా వెనుకబడిపోయి ఉన్నాం. బలువైన